ఇక ఈ నెల ఇరవై ఏడు నుంచి మేమంతా సిద్ధం పేరుతో సీఎం జగన్ బస్ యాత్రకు శ్రీకారం చుట్టబోతున్నారు దీనిలో భాగంగా ప్రొద్దుటూరులో నిర్వహించే మేమంతా సిద్ధం సభకు వైసీపీ భారీ ఏర్పాట్లు చేస్తోంది దాదాపు లక్షన్నర మంది జనం కార్యకర్తలు హాజరవుతారని అంచనా వేస్తున్నారు వైసీపీ నేతలు ఇక ప్రొద్దుటూరులో మేమంతా సిద్ధం సభ ఏర్పాట్లను పరిశీలించారు వైసీపీ ఎమ్మెల్యే రాజమల్లు శివప్రసాద్ రెడ్డి మరింత సమాచారం ప్రొద్దుటూరు సభాస్థల నుంచి మా సీనియర్ కరెస్పాండెంట్ సుధీర్ అందిస్తారు ఈ నెల ఇరవై ఏడు నుంచి సీఎం మేమంతా సిద్ధం పేరుతో చేపట్టనున్న బస్ యాత్ర మొదటి సభ పొద్దుటూరులో నిర్వహించబోతున్నారు దానికి సంబంధించి పొద్దుటూరులో అన్ని ఏర్పాట్లు కూడా పూర్తవుతా ఉన్నాయి పొద్దుటూరు బైపాస్ రోడ్లో సభాస్థలి అంతే ఇప్పటికే ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి దీని గురించి మనతో మాట్లాడుతున్న స్థానిక ఎమ్మెల్యే రాజమల్ సుప్రసాద్ మనతో ఉన్నారు సార్ చెప్పండి ఈ మేమంతా సిద్ధం సభకు సంబంధించి ఏర్పాట్లు ఎలా జరుగుతూ ఉన్నాయి ఇక్కడ ఎంతమందికి ప్రజానీకం పట్టే అవకాశం దాదాపుగా ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఒక లక్ష యాభై వేల మంది కేడర్ ఇక్కడ పాల్గొనబోతున్నారు గొప్ప బహిరంగ సభ జరగబోతూ ఉంది ఇప్పటికే ప్రొద్దుటూరు నియోజకవర్గం అయితే పండగ వాతావరణం ఏర్పడింది మా ఆత్మీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ప్రొద్దుటూరుకి వస్తున్నాడన్న వార్త తెలిసిన వెంటనే క్యాడర్లో నూతన ఉత్సాహం ఏర్పడింది ఎప్పుడప్పుడు ఎప్పుడెప్పుడైనా ఎదురు చూస్తూ ఉన్నారు మేము కూడా క్యాడర్తో ఒక నిన్న మొన్న రెండు మూడు మీటింగ్లు కూడా ఏర్పాటు చేస్తే వాళ్ళు చాలా ఉత్సాహంగా ఉన్నారు ఉత్సాహంలో కూడా అసలు మేము ఊహి ఊహించిన దానికంటే ఆశించిన దానికంటే ఎక్కువ ఉత్సాహాన్ని కనపరుస్తున్నారు అంటే సిద్ధం సభకు సంబంధించిన ప్యాటర్నే కనపడుతుంది అంతా కూడా దాని అంటే అంత సభ కాకుండా చిన్నగా నియోజకవర్గాలు కాబట్టి సేమ్ కాబట్ సెమ్ దాదాపుగా సిద్ధం మహాసభలు ఏ విధంగా అయితే జరిగినాయో అవి ఒక జోన్ కంత సంబంధించి నలభై యాభై నియోజకవర్గాలకు సంబంధించి సభలు జరిగినాయి అదే సిద్ధం ఇప్పుడు మేమంతా సిద్ధం అని చెప్పి మా కడప పార్లమెంట్ స్థానం వరకు ఏడెనిమిది నియోజకవర్గాలకు సంబంధించిన పార్లమెంటు స్థానంలో సభ జరుగుతూ ఉంది ఉద్దేశం ఒకటే స్థాయి చిన్నది పెద్దది కావచ్చు మాట ఒకటే ఉద్దేశం ఒకటే పొద్దుటూరు నియోజకవర్గంలో ఎక్కడ ఎంటర్ అవుతారు ఇటు రూట్ మ్యాప్ ఎట్లాగా ఎరగుంట నుంచి వస్తారు వేంపల్లి వీరపునాయపల్లి ఎరగుంట్ల ఎరగుంట నుంచి అయ్యప్ప స్వామి గుడి అయ్యప్ప స్వామి గుడి దగ్గర నుంచి హబ్ థియేటర్ మైదుకూర్ రోడ్ శివాలయం రాజీవ్ సర్కిల్ కొరపాడు రోడ్ జమ్మనోడు బైపాస్ రోడ్ ఓకే ఎన్ని గంటలకి సభ సీఎం గారు ఇక్కడికి ఎన్ని గంటలకు చేరుకుంటారు బస్ యాత్ర నుంచి ఎన్ని గంటల సభ స్టార్ట్ అవుతుంది ఇక్కడ నాలుగు వస్తారు నాలుగున్నర కట్ట స్టార్ట్ అవుతుంది సిక్స్ క్లోజ్ అవుతుంది ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తారు సార్ రూట్ మ్యాప్ ఇక్కడ నుంచి దూరి మీద ఆర్లగడ్డకు పోతారు నైట్ స్టే అక్కడ ఆరుల గంటలు నైట్ స్టే చేస్తారు సిద్ధం సభలు ఏ విధంగా అయితే జరిగినాయో అలాగే అదే రీతిలో అదే ప్యాటర్న్లో కూడా పొద్దుటూరులో సభ ఏర్పాట్లను కూడా మొత్తం పూర్తి చేస్తూ ఉన్నారు సాయంత్రం నాలుగు గంటల సమయంలో ఇక్కడ సేమ్ ఇక్కడ ప్రసంగించిపోతూ ఉన్నారు అలాగే దాదాపు లక్ష యాభై వేల మందికి ఇక్కడ వెసులుబాటు కల్పించేలాగా మొత్తం సభనంతా కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు కెమెరా పర్సన్ రాజిస్తూ సుధీర్ టీవీ నైన్ పొద్దుటూరు నుంచి